बोलिए कुछ अपनी ओर से।
Hi, good morning, welcome to my channel. It's me Mallika. Okay, ఇవాళ Manali లో మాది థర్డ్ డే. సో మేమంతా ప్యాకింగ్ చేసేసుకున్నాం. ఈరోజు ఇక్కడ నుంచి వెకేట్ అయిపోయి వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్ళాలి. నిన్న నైట్ చాలా లేట్ అయిపోయింది. మేము సోలాంగ్ వ్యాలీ నుంచి వచ్చేసరికి అరౌండ్ 6:30 అలా అయ్యింది. ఫ్రెష్ అప్ అయ్యి జస్ట్ ఇలా నాప్ చేసినాము. మళ్ళీ 9:30 వరకు అసలు లెగలేదు. చాలా చాలా టైర్డ్ అయిపోయినాం. అండ్ ఇక్కడ చాలా చల్లగా ఉంది, అస్సలు తట్టుకోలేకపోతున్నాం ఆ చలి. అమ్మో అసలుకి ఇగో ఈరోజు మాత్రం చాలా మంచిగా ఎండొచ్చేస్తుంది చూడండి, చాలా ఎండ వస్తుంది. వెరీ హ్యాపీ అందరం. సో ఇప్పుడు మేము ఇక్కడ నుంచి kulluకి స్టార్ట్ అవుతున్నాము ఇవాళ. సో మళ్ళీ కలుస్తాను నేను. అండ్ ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. మేము నైట్ సెలబ్రేట్ చేసుకున్నాం. మాతో పాటు ఉన్న వీళ్ళందరూ, మా కో ప్యాసింజర్స్ వాళ్ళందరూ మాకు మంచిగా సెలబ్రేట్ చేశారు. ఏంటంటే ఇవాళ మా యానివర్సరీ. సో చూద్దాం ఈరోజు మేము ఏం స్పెషల్ అనుకోలేదు, ఏం ప్లాన్ చేసుకోలేదు, జస్ట్ అలా డే జరుపుకోవాలనుకున్నాం అంతే, వచ్చాం. కానీ మా డాటర్ కేతన చాలా మిస్ అవుతున్నాం మేము ఇవాళ. ఇవాళ కాదు, మేము అసలు తనను వదిలి ఎప్పుడు రాలేదు ఎక్కడికి. అయినా కూడా ఏదో గెల్టి అంతే. చూద్దాం ఈరోజు ఎలా సాగుతుందో. ఓకేనా, బాయ్. సో ఇంకా ఇక్కడ మేము రిటర్న్ వెళ్ళడానికి అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాము. సో బట్టలు, ఇంకా వెట్ క్లాత్స్, ఇంకా ఐటమ్స్ అన్నీ మేము తెచ్చిన లగేజ్ అంతా. సో అక్కడ చాలా చాలా చల్లగా ఉంది. అంత ఎండ కొట్టినా కూడా మేము వణుకుతూనే ఉన్నామన్నమాట. యాక్చువల్గా మేము ఆల్బన్ హౌస్ నుంచి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి ప్లమ్ కేక్ తీసుకొని వెళ్ళాము. మేము ఎవ్రీ ఇయర్ మా ఇద్దరి బర్త్డేస్ అయినా, పాప బర్త్డే అండ్ యానివర్సరీ అయినా సరే మేము నైట్ 12 o'clockకి ప్లమ్ కేక్ కట్ చేసుకుంటాము. మాకు అది మంచిగా అనిపిస్తుంది. సో ఈసారి ఇంకా అది అవ్వలేదు. నైట్ ఇంకా అక్కడే బయటనే అందరు ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకునే వరకు అది కేక్ కట్ చేసుకోలేదు. సో నేను తనని అడుగుతున్నాను ఇప్పుడు కట్ చేద్దామా అని చెప్పి. సో అప్పటికి ఇంకా టైం అయిపోతుంది, హరీగా ప్యాక్ చేసేసుకోవాలని చెప్పి ప్యాక్ చేసేసుకుంటున్నాము. చాలా చల్లగా ఉంది. ఎంత మాయిశ్చరైజర్ రాసుకున్నా కూడా అసలుకి పెట్టుకున్నట్టు లేదు. దానివల్ల మా ఫేస్ అంతా డల్ అయిపోయి మొత్తం ట్యాన్ అయిపోయాము. ఎండలోనే ట్యాన్ అవుతామేమో అనుకున్నాను, కానీ చలికాలంలో కూడా మనకి ఆ వెదర్ అలవాటు లేదు కాబట్టి అక్కడ కూడా ఫుల్ ట్యాన్ అయిపోతాము. యాక్చువల్గా నాకు ఇంకా పింపుల్స్ కూడా వచ్చాయి. సో ఇంకా అంతే, ఇక మనం ఒక టైం స్పెండ్ చేయడానికి వెళ్ళినాం కాబట్టి అవన్నీ మనం పట్టించుకోవద్దు. సో ఇంకా అలానే ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇది ఇట్లా ప్యాకింగ్ చేసేసుకొని ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇంకా కిందికి వెళ్ళాలన్నమాట ఇద్దరము. సో అన్నీ రెడీ చేసేసుకుంటే వాళ్ళు పిలవగానే టైంకి వెళ్ళిపోవచ్చు అని. సో ఇక్కడ నుంచి మేము సజ్లా వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. సో అది జస్ట్ 10 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. దాని తర్వాత మేము kulluకి స్టార్ట్ అవుతాము.
ఇవాళ మన బ్రేక్ఫాస్ట్ ఏముందో చూద్దాం. Maggi and bread toast, cake. ఇవి మేము నిన్న కట్ చేసిన కేక్స్.
సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాను. ఆల్రెడీ రాకేష్ వచ్చేసిండు, బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశాడు. నేను ఇంకా అన్నీ సదురుకొని ఫ్రెష్ రెడీ అయిపోయి ఇంక కిందికి వచ్చాను లాక్ వేసి రూమ్కి. ఇంకా మాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా బ్రేక్ఫాస్ట్కి వచ్చారు. మాకు మ్యాగీ. సో ఆ మ్యాగీ తినడం వల్ల నాకు కడుపు అక్కడ కొంచెం కదిలింది. ఫస్ట్ టైము ఫుడ్ ఎఫెక్ట్ ఏం పడలేదు, మేబీ అలా కొంచెం మసాలా ఎక్కువైంది. సో ఇంకా బయట కూడా అందరూ ఉంటే కలుద్దామని చెప్పి అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పేస్తే వాళ్ళు రిటర్న్ నాకు యానివర్సరీ విషెస్ చేశారు. Thank you చెప్తున్నాను ఇక్కడ. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము, బస్సులో ఎక్కేసాం, అన్ని లగేజ్ అంతా పెట్టేసుకున్నాము. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, Manali trip అయిపోయింది, ఇంకా మేము బయలుదేరుతున్నాం.
సో ఇంకా స్టార్ట్ అయిపోయి మేము ఇంకా సజ్లా వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి, ఆన్ the way అనమాట ఇంకా మేము. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళడానికి అరౌండ్ ఒక half an hour to half an అవరే పట్టింది అనుకుంటాను. వెళ్ళగానే స్టార్ట్ అయిపోయాము.
ఇదేదో టెంపుల్, ఇంకొకటి ఇక్కడ పైన రాళ్ళని కానీ టెంపుల్ కానీ ఏవి మనం ముట్టుకోవద్దట. యాక్చువల్గా ఇట్లా మనం కింద ఉండేవాళ్ళం కదా, మనం నీట్ ప్యూరిటీ ఉన్న వాళ్ళం కాదట అని వాళ్ళకి అభిప్రాయం. సో చంపేస్తాడు పడిపోయిందంటే.
అక్కడ నేను వీడియోలో చెప్పింది ఏంటంటే యాక్చువల్గా himachal pradesh అంటే ఇట్లా పైకి ఇండియా మ్యాప్లో పైన ఉంటారు కదా, వాళ్ళందరూ స్వచ్ఛంగా ఉంటా అని ఒక ఫీలింగ్ అనమాట. మనం అందరం నీట్గా మెయింటైన్ చేయమని ఒక ఫీలింగ్ అది చెప్పారు.
జాను, Happy anniversary.
मैं हैदराबाद से आया। नमस्कार नमस्कार।
నేను చెప్పలే మా ఆయనకి ఇంకా.
Hi friends.
యాక్చువల్గా మేము నైటే చెప్పుకున్నాము, మళ్ళీ ప్రొద్దున్న లేసాక యానివర్సరీ అని విష్ చేసుకోలేదు. సో అక్కడ చెప్పాము. సో సజ్లా వాటర్ ఫాల్స్కి ట్రెక్ చేయాలి కొంచెం సేపు, మినిమం ఒక 45 మినిట్స్ మనం నడిచేదాన్ని బట్టి. సో మేము స్టార్ట్ అయిపోయాము.
ఇంత ముద్దుగా ఉన్నావు, సింహాలానే ఉంది.
నాకైతే కుక్క బాగా నచ్చింది. యాక్చువల్గా అది మేము వచ్చినప్పటి నుంచి అదే దారి చూపించినట్టు పైదానికి వెళ్ళింది. మళ్ళీ మేము కిందికి వచ్చేటప్పుడు అది మాతో పాటే వచ్చింది. సో దాంతో ఒక ఫోటోనే దిగాలనుకున్నాను. సో కిందికి వచ్చాక మేము వెళ్ళే ముందు ఒక ఫోటో దిగామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ చూడ్డానికి మొత్తం అడవిలాగానే ఉంటుంది సజ్లా వాటర్ ఫాల్స్. మరీ అంత పెద్ద వాటర్ ఫాల్ ఏం కాదండి నేను అనుకున్నట్టు. కానీ ఫ్రెష్ వాటర్, ఈ లొకేషన్ చాలా చాలా బాగుంది, బట్ చాలా చిన్నది. సో మేము అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఫొటోస్ అండ్ వీడియోస్ దిగి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ కిందికి వచ్చి స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ మేము ఒక అడ్వెంచర్ చేయబోతున్నాము, అదే రివర్ రాఫ్టింగ్ అనమాట. ఇది నా ఫస్ట్ టైం నా లైఫ్లో ఇప్పటివరకు. సో రాకేష్ చేయలేదు, నేను ఒక్కదాన్నే చేశాను. పర్ హెడ్ అరౌండ్ 1200 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారనమాట. రివర్ అయితే చాలా పెద్దదే, కానీ చాలా ఫ్లోటింగ్ అయితే లేదు వాటర్ది. ఒక్కొక్క ప్లేస్లో అట్లా ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, మిగతా దగ్గర నార్మల్గా వెళ్ళింది. సో మేము ఎప్పుడూ ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి మేము దీనికే ఫుల్ అదైపోయి ఓ ఓ అనుకున్నాము. సో మాతో పాటు తను ఉన్నారు కదా డ్రైవ్ చేసే అతను, సో అతను మమ్మల్ని సేఫ్గానే తీసుకెళ్లారనమాట. మాకైతే నచ్చింది. మళ్ళీ అనిపించింది ఇదే ఎక్కువనేమో, ఎగ్జాంపుల్ అనుకోకుండా వాటర్లో ఎవరికీ స్విమ్మింగ్ రాదు ఒక అతనికి తప్ప, సో అని చెప్పి ఎంజాయ్ చేసుకుంటూ సాంగ్స్ చేస్తుంటూ కొంచెం ఫోజెస్ ఇచ్చుకుంటూ ఫొటోస్ దిగుకుంటూ వెళ్ళామన్నమాట. సో మిగతా ఇంకొక వెనుక వచ్చే వాళ్ళు కూడా మా వాళ్ళే, మాతో పాటే. ఇంకా అందులో స్టంట్ కూడా చేయిస్తాడు. సో కొంచెం మనం నిల్చునే అంత స్పేస్ ఉన్నదాన్ని బట్టి అతను మనల్ని ఒక్కొక్కరిని వాటర్లోకి దింపుతా అన్నాడు. సో దిగుతున్నాము ఒక్కొక్కళ్ళము. సో వాళ్ళందరూ ఈజీగానే దిగారు. దిగి అక్కడ రోప్ ఉంది కదా, రోప్ని పట్టుకొనే ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి స్విమ్ రాదు, ఇంకా వాటర్ ఇట్లా ఫ్లోట్ వెళ్ళిపోతూనే ఉంటాయి కాబట్టి, పారే వాటర్ కాబట్టి, సో మనం అంత రిస్క్ తీసుకోవద్దు. సో అట్లా అందరం దిగాము. దిగినాక వాటికి కూడా ఒక ఫొటోసు మనకు వచ్చే అటే రౌండ్ రౌండ్గా తిప్పడం అంతా బాగా జరిగింది. బట్ నేను దిగడానికే కింద మీద అయింది. నేను కరెక్ట్ పొజిషన్లో కూర్చోలేదు. మిడిల్లో కూర్చునేసరికి నాకు ఎటు సైడ్ దిగాలో అర్థం కాక అటు ఇటు అటు ఇటు షిఫ్ట్ అవ్వకుండా దిగాను. ఇంకా లాస్ట్కి తనే నన్ను పట్టుకొని నెట్టేశాడు వాటర్లోకి. కానీ ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్సే. ఇది ఐడియా ఉంటే మనం నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటిది ఇంకొకటి ఉన్నా చేయగలిగే ఒక ధైర్యం వస్తుంది. బట్ ఎంతైనా అది ఉండాలి, మనకి గట్స్ ఉండాలి. సో మంచిగా అనిపించింది. సో మేము ఇక్కడేమో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ రాకేష్ ఇంకా మిగతా వాళ్ళందరూ మేము ఎప్పుడు వస్తామని చూస్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నది వెళ్తుంది కదా రివరు, దాని పక్కకే అన్నీ ఉన్నాయి కదా. సో అక్కడ మాకు రివర్ సైడ్ క్యాంపింగ్ అనమాట. సో అక్కడ స్టే చేస్తాము, రివర్ సైడ్ స్టే అనమాట మాకు ఈరోజు నైట్. సో మేము ప్యాకేజ్లో వెళ్ళాం కాబట్టి 3 డేస్ Manali లో అక్కడ స్టే అండ్ రివర్ సైడ్ ఇక్కడ లొకేషన్లో ఉండడానికి. సో ఇక్కడ ఈరోజు మొత్తం రెస్ట్, ఇంకా నైట్ అవుట్ చిల్ అనమాట. ఇంకా చూడాలి నెక్స్ట్.
మాకైతే బాగానే అనిపించింది. వర్త్ ఈ అమౌంట్ మరీ 2-3 వేలు కాకుండా మినిమం ఒక 1000 రూపీస్ అలా పెట్టి ఒక అడ్వెంచర్ చేసాం, ఇంత దూరం వచ్చింది, మనకు ఒక మెమరబుల్ ఉంటుందని చెప్పి అనిపించింది. సో ఇదే నా యానివర్సరీకి స్పెషల్ అనమాట. అందుకనే తమ్నైల్లో యానివర్సరీ స్పెషల్ అని పెట్టాను. అంటే మనకి ఎప్పుడూ చేయంది ఎప్పుడూ కాంది ఉంది కాబట్టి అదొక స్పెషల్ అనిపించింది.
Today our dinner at Himalayan camp. Roti, rice, paneer, chicken with salads and hot water with DJ night.
అంతే ఇంకా. కమాన్ కమాన్. వీడియో మా ఉండదు అట్లా.
సో ఇంకా నైట్ డిన్నర్ చేసేసుకొని DJ night and camp fire వేసుకొని మేము అలా ఆ రోజు అలా గడిపేసాము. సో చాలా బాగా అనిపించింది, అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you అండి. Please subscribe my channel and like and comment and share.